ఈనాడు పేపరు, ఈనాడు సంస్థ కంప్లీట్గా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను కూడా కవర్ చేసే ప్రయత్నాలు చేసి తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి బాగా సరెండర్ అయిపోయింది అనేసి చెప్పుకోవాలి. ఎక్కడ కానీ ఒక్కటంటే ఒక్క వ్యతిరేక వార్త అనేది కనిపించదు అసలు. అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద అసలు ఒక్క నెగిటివ్ వార్త కూడా రాయడం లేదు. నిన్నే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి పర్సనల్గా వెళ్ళి మాట్లాడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం వల్లే రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఆగిపోయింది అనేసి చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నిన్నటి నుంచి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. వైసీపీ వాళ్ళు కూడా దాని మీద కౌంటర్ కూడా వేస్తున్నారు. తెలంగాణలో తెలంగాణ అసెంబ్లీలో ప్రకటించాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన మాట్లాడాడు. తానే చంద్రబాబు నాయుడు గారితో చెప్పి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపించాను, కావాలంటే ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి సవాల్ విసిరాడు రేవంత్ రెడ్డి గారు. స్పీకర్ గారికి మాటి మాటి చెప్పాడు, మీరే ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీని వేయండి, బీజేపీ ఎమ్మెల్యేస్ని పెట్టండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ని పెట్టండి, అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీని కూడా పెట్టండి ఆ నిజ నిజ నిర్ధారణ కమిటీలో, ప్రాబ్లం లేదు, వెళ్ళి చూపించండి, చూడండి వెళ్ళి అని చెప్పేసి ఆయన ఒక సవాలు విసిరాడు అసెంబ్లీలో. ఇప్పుడు కొత్త డ్రామాకి తెరలేపేసింది కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఈనాడు సంస్థ. ఏమని రాశారంటే చూడండి, ఈనాడు పేపర్లో ఏం రాశారంటే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఖండించిన ఏపీ ప్రభుత్వం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు నిలిపివేయించానన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఏపీ ప్రభుత్వం ఖండించింది. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం పనులు నిలిపివేశారన్న రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే, చూడండి, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే రాకముందే కేంద్రం పనులు నిలిపివేసిందని చెప్పేసి పేర్కొంది. జగన్ హయాంలో అనుమతులు లేకుండా రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ పనులు చేపట్టారని తెలిపింది. నీటి హక్కులు, సీమ రా సాగునీటి ప్రయోజనాల విషయంలో రాజీ ఉండబోదని ప్రభుత్వం స్పష్టం చేసింది అనేసి ఈనాడు కరపత్రికలో రాయడం జరిగింది. ఎన్ని డ్రామాలు, ఎన్ని డ్రామాలు. అక్కడేమో అసెంబ్లీలో ఆయన అలా చెప్తాడు, వీళ్ళేమో ఇక్కడ పేపర్ స్టేట్మెంట్ ఇలా ఇస్తారు. ఆపమన్నామని తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంటే కూటమి అధికారంలోకి రాకముందే కేంద్రం ఆపేసిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది.
అటు ఇటు తిరిగి దీన్ని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎవరికి వారు సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారే తప్ప అసలు నిజాలు ఎవరికి కూడా ప్రజలకే తెలియనివ్వట్లే. అంటే చూడండి ఎంత అధ్వానంగా తయారైపోయారు ప్రభుత్వాలు. ఎవరికి తెలియదు నిజమేంది అబద్ధమేంది అని కూడా కన్ఫ్యూజ్ అయిపోయింటారు ఈ సమయానికి. రేవంత్ రెడ్డి గారు అంత స్పష్టంగా మాట్లాడిన తర్వాత కూడా ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎందుకంటే మూకుమ్మడిగా వైసీపీ నుంచి, అదేవిధంగా రాయలసీమ ప్రజల నుంచి, రాయలసీమ ప్రాంతం ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేలోపు మళ్ళీ కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకొని ఏదేదో మాట్లాడేస్తుంది. దాన్ని తీసుకుని మళ్ళీ వైసీపీ మీద నెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. జగ రేవంత్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మనకు నష్టం చేకూరుస్తుంది, ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవండి అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ కూడా రాశాడు. రేవంత్ రెడ్డి గారు చెప్పాడు, అంతవరకు ఎవరికి కూడా తెలియదు. ఆయన చెప్పిన తర్వాత నాకు తెలిసింది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతుంటే మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం అంటే కూటమి ప్రభుత్వం ఇంకా ఇంక ఈ మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి ఇంకెంత ఇంకేదేదో చేస్తారులే. ఏ వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడమో, లేకపోతే వారి మీద ఇంకేదో తప్పుడు కేసులు పెట్టడమో, ఇంకా ఇంకేదో చేయాలి కదా, డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టాలి కదా, పెట్టేస్తారు ఇంకా.